మొదటి రోజున యుద్ధం ప్రారంభంలో అడిగారు పాండవులు, చిచ్చర కన్ను మూసికొని చేత త్రిశూలము దాచినట్టి రుద్రుడవు. చేతిలో ఉన్న త్రిశూలాన్ని దాచుకున్నావు, మూడో కన్ను కనపడకుండా చేసుకున్నావు, అలా ఉన్న సాక్షాత్తు రుద్రుడివేనయ్యా. ఓ భీష్మాచార్య, నువ్వు యుద్ధరంగంలో నిలబడితే మాలో ఎవరు చాలుతారు కనుక నీ ముందు? నిజంగానే జగదేక పరాక్రముడు అతడు, సామాన్యుడు కాదే భీష్ముడు. అర్జునుడంతటి వాడిని హడలగొట్టాడు. భీష్ముడి ధాటికి తట్టుకోలేక అర్జునుడు గిలగల్లాడాడు, విలవెల్లాడాడు. కృష్ణుడు ఎప్పుడైతే రథం మించి ఒక దూకు దూకి చక్రాన్ని చేతపట్టుకుని సంహరించడానికి వస్తున్నాను అన్నాడో, వ్యక్తిగతమైన కీర్తి ప్రతిష్టలను ప్రసాదించే ప్రతిజ్ఞా నిర్వహణం కన్నా లోకక్షేమానికి అవసరమైన ధర్మాన్ని నిర్వహించడమే గొప్పది. అదే న్యాయం, అదే సమంజసం, అదే ధర్మం. కాబట్టి నేను ధర్మపక్షానికి పరోక్షంగా సహకరించాలి అనుకున్నాడు. అనుకోవడానికి దోహదపడే సన్నివేశాలు కూడా ఈ తొమ్మిది రోజుల్లో వరుసగా జరిగాయి. భీష్ముడు ఎంత మొహమాటం లేకుండా యుద్ధం చేస్తున్నా, ఎంత తీవ్రమైన పరాక్రమాన్ని ప్రదర్శిస్తున్నా, ఎంతోమంది పాండవ వర్గంలోని వారిని సంహరిస్తున్నా, పాండవుల బలాన్ని తగ్గించే ప్రయత్నం చిత్తశుద్ధితో చేస్తున్నా, దుర్యోధనుడు మాత్రం నువ్వు పక్షపాత బుద్ధితో ప్రవర్తిస్తున్నావు అని నిందిస్తూనే ఉన్నాడు ప్రతిరోజు. యుద్ధం అయిపోయిన తర్వాత, శిబిరాల్లోకి వెళ్ళిన తర్వాత, ఏమయ్యా ఇన్నాళ్ళు గడిచింది, యుద్ధం కొలిక్కి రావడం లేదు, తాతయ్య నువ్వు ఏం చేస్తున్నావు అంటున్నాడు. తాను ఎంత నిష్పక్షపాతంగా ప్రవర్తిస్తున్నా తనను అనుమానించి అవమానిస్తూ ప్రతిరోజు దుర్యోధనుడు మాట్లాడే మాటలు పట్టించుకోకుండా మళ్ళీ కొత్త ఉత్సాహం తెచ్చుకుని మరింత తీవ్రంగా యుద్ధం చేసేవాడు భీష్ముడు.